చూసారండి.
లోతు భార్య ఉప్పు స్తంభముగా మారిన ప్రదేశానికి వచ్చాము.
ఇది
అదేనండి, ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఎక్కడన్నా అంకుల్? ఆమెనేనా లోతు భార్య? ఏ వట్టి మట్టి దిబ్బ, సముద్రం, అది కొండలో ఒక భాగం అది. ఏదో చరిత్ర అట్లా చెప్తుంది, అట్లా అని చెప్తాను. ఆ కొండ ఎక్కి వారి ప్రదేశాన్ని సొదొమ గొమొర్రా పట్టణాన్ని చూస్తున్నప్పుడు వెనుకకు మర్రి చూసిందనమాట. వెనుకకు తిప్పి చూసేసరికల్లా అలాగో అది ఆ విడిపోయిన భాగం ఉంది చూసారా, ఆమెనేనండి ఆ బంగారు తల్లి. తల్లి చరిత్రలో నిలిచిపోయింది.
ఒక కొండ జారిపోవటం అది కొంచెం అలా వచ్చింది. మళ్ళీ వర్షాకాలం సన్నగా అయిపోతుంది, అంటే అది వర్షానికి సన్నగా అయిపోతుంది, పెరిగిపోయి మళ్ళీ గాలికి ఉండిపోతే అలా అయిపోతుంది. అదనమాట.
అది చూడండి,
బాబు అందులోకి వెళ్ళకండి, మట్టి చూడడానికి రావద్దంటాడు బస్సులకి.
ఎవరు?
అదనమాట. దీన్ని అది గృహ ఏదో ఉంది అక్కడ, అక్కడ ఏదో పెట్టాడు అక్కడ.
లోతు భార్య
గృహ కాదండి, గుహ.
ఉప్పు స్తంభంగా మారిపోయినవండి.
ఏదండి ఉప్పు స్తంభం?
గృహ అంటే నివసించేది.
ఉప్పు స్తంభం ఏదండి? అదేనా?
అదే
ఉప్పు స్తంభం అండి, లోతు భార్య అండి.
అదే అన్నమాట. అది సాధారణంగా అనేక సార్లు పడిపోవటానికి సిద్ధంగా ఉన్నదన్నమాట. మళ్ళీ దాన్ని సరి చేస్తూ ఉంటారు. అది అది గుహ కింద లోపలికంటే వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ అసహ్యంగా ఉంటుంది, ముట్టుకుంటూ మొత్తం ఒళ్ళంతా మురికి అయిపోద్ది.
లోతు భార్య ఉప్పు స్తంభం
ఆహా! అది ఇసుక.
అదొకలాంటి మురుకు.
ఆ!
వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఇదేనండి అది?
అదే అమ్మ, ఇది లోతు భారీ.
అయ్యో ఇగో రెండు కళ్ళు సరిగ్గా చూడండి కనిపిస్తున్నాయి.
ఆ తలకాయ వెనక్కి తిరిగినట్లేదా?
నా కళ్ళు సరిగ్గా కళ్ళు మీద పడ్డాయండి.
అమ్మయ్యా యేసయ్యా, పరలోకపు తండ్రి.
లేదా నా కళ్ళు చూస్తుంది అక్కడ. రండి రండి.
అంకుల్ వీటిని ఎందుకో వీటిని పడిపోకుండా కాపాడుతున్నారు, ఏంటిది
ఎక్కడానికి
అంకుల్? ఇది ఏంటండి, ఇది పడిపోకుండా దాన్ని అలాగే కాపాడుతున్నారు? తెలీదు.
ఏం లేదు, చక్కగా అదే డేంజర్ అని పెట్టాడు అంతే.
అంటే ఇది కూలిపోతుంది అని చెప్పేసి తెప్పించేది.
ఈ ల్యాండ్స్కేప్స్ అనేటువంటి సాధారణ జరుగుతుంటుంది. ఆ బండ్లన్నీ పైనుంచి పడినవే. కింద అక్కడ అది పెట్టింది, అది ఉందండి పైనుంచి పడిందే ల్యాండ్స్కేప్స్.
వర్షాకాలం పోతాయి.
నేను ముందు చెప్పాను, ఈ ప్లేస్లో ఎవరు ఉండలేమని చెప్పాను, మన వల్ల కాదని చెప్పాను, గుర్తుందిగా. ఇప్పుడు మీకు కొంచెం అంత ఎవరైనా వస్తే మాట్లాడుకోవచ్చు, లేదని మనమే చెప్పేయచ్చు.
అయ్యగారు మాట తెలుసుకోవాలా? తెలియని వాళ్ళు మనం ఏం చేయలేము, ఎవరు రాని వాళ్ళు మనం ఏం చేయలేము. ఇంకా
తిప్పేదంట.
హ్మ్.
సల్ఫర్ డైఆక్సైడ్ ఉంటుంది కూడా.
దొరికేసింది ఆవిడ.
చెప్తానంతా పేరు
ఆ లోపల వరకు వెళ్ళొచ్చు మనం, ఏమాదు అక్కడ నీడలో ఉండొచ్చు మనం, ప్రాబ్లం. అయ్యా
పైకి వెళ్ళారు.
ఆవిడ అప్పట్లో ఆవిడ కొండ ఎక్కిందంట. కొండ ఎక్కింది కాదు, దేవుడు ఆ దేవదూతరాల్ని బయటికి తీసుకొచ్చేసినప్పుడు సొదొమ గొమొర్రా నుంచి వెనక చూడకుండా ఈ కొండ దాటి వెళ్ళిపోమని చెప్పారు.
ఎలా వచ్చాం కదా. లోతు భార్య అప్పుడప్పుడు వచ్చి గుహలో దర్శనమిస్తుంటుందంట. ఏదో మరి తప్పనిసరిగా చూడండి. ఇదిగోండి, ఈ గుహలో అప్పుడప్పుడు లోతు భార్య వచ్చి కనిపించి
అమ్మో!
రండి లోపలికి అయ్యారా.
దర్శనమిస్తూ ఉంటుందంట లోతు భార్య.
ఏసీలు అంటే
ఇదిగా వీడియో.
వావ్!
భలే గాలుతుందా ఏసీలా కానీ.
Wow! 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 Wow!
అయితే మీరు ఏం చేస్తారంటే
ఎవరు లోపలికి వెళ్ళడానికి సాహసించట్లేదు, ఎందుకంటే ఆవిడ మహాశక్తి ఉంది ఇక్కడ.
అలా కాదు, హెల్ప్ చేయండి.